ప్రియ తమ్ముడు, చెల్లి, మనము ఒక జాబ్ కోసం ఎగ్జామ్ రాసామనుకో, ఒక వంద మంది రాసాము ఎగ్జాము, ఒకటే జాబ్ ఉంది, అది మనకు వచ్చింది. చాలా సంతోషంగా ఉండేది కదా. ఎందుకంటే వంద మందిలో మనము ఒక్కటే ఉంటే సక్సెస్ అయ్యాం. వంద మంది ఫెయిల్ అయ్యారు, మనం ఒక్కళ్ళమే సక్సెస్ అయ్యాం. ఆ వెయ్యి మందిలో ఒక జాబ్ ఉండి మనకే వస్తే ఇంకా సంతోషం. ఉదాహరణకు చెప్తున్నాను, లక్ష మందిలో ఒక్కళ్ళ నుండి ఆ జాబ్ మనకే వస్తే ఇంకా చాలా సంతోషంగా ఉండేది. ఎందుకంటే లక్ష మంది కాంపిటీషన్లో లక్ష మందిలో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఫెయిల్ అయినప్పుడు కూడా మనం పాస్ అవ్వడం అనేది నిజంగా ఆశ్చర్యం. ప్రియ తమ్ముడు, బైబిల్లో ఓ అద్భుతమైన వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు నోవహు. ఆయన భూలోకం మీదకి మహా గొప్ప జలప్రళయం వచ్చింది. ఆ అందరూ చనిపోయారు, మనుషులు అందరూ చనిపోయారు, అన్ని కుటుంబాలు చనిపోయినాయి. అప్పుడు ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అన్ని కుటుంబాలు ఆ జలప్రళయంలో నశించిపోయినాయి. కానీ నోవాహు కుటుంబము ఒక్కటే జలప్రళయంలో నుంచి తప్పించుకొని బయటకు వచ్చింది దేవుని కృపను బట్టి. అది ఎంత సంతోషం, ఎంత అద్భుతం నిజంగా. అది గొప్ప జలప్రళయం. అది నలభై రోజులు ప్రచండ వర్షం కురిచింది. ఆ నూట యాభై మూడు రోజులు నీళ్లు భూమి మీద ఉన్నాయి. చరిత్రలో ఈ జలప్రళయం గురించి ఎన్నో సంవత్సరాలు మాట్లాడుకున్నారు. ఇప్పుడు కూడా ఈ జలప్రళయం గురించి సర్చ్లు, రీసెర్చ్లు, చర్చిలు రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. ఇది గొప్ప జలప్రళయము. ఇది పరిశుద్ధ గ్రంథంలో ఆ ఆది కాండం అనే పుస్తకంలో ఆరు ఏడు అధ్యాయాల్లో వ్రాయబడింది. తర్వాత కూడా దీన్ని జ్ఞాపకం చేయబడతా ఉండిద్ది. యేసు ప్రభు కూడా దీని గురించి జ్ఞాపకం చేశాడు. ఈ గొప్ప జలప్రళయం నుంచి ఈయన కాపాడబడటానికి ఏం చేశాడు అంటే, ఆ ఒక మాటలో మనం దీన్ని చెప్పుకోవచ్చు ఏంటంటే, దేవుణ్ణి ఫాలో అయ్యాడు. కొంతమంది ఆ యూత్ మనం ట్రెండ్ ఫాలో అవుతారు కదా. ఏం తమ్ముడు ఇది అంటే ట్రెండ్ ఫాలో అవ్వాలన్నా అంటూ ఉంటారు. కొంతమంది టెక్నాలజీ ఫాలో అవుతారు, కొంతమంది లీడర్స్ని ఫాలో అవుతారు, కొంతమంది ఆర్టిస్టులను ఫాలో అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఆ సౌకర్యంగా ఉండడానికి, లేదంటే టెక్నాలజీ ఉంటే మంచిదని, ఆ ముందుకెళ్ళాలని, గొప్పగా ఉండాలని, ఆ సౌకర్యంగా బ్రతకాలని అనేక విధాలుగా అనేక విషయాలను ఫాలో అవుతూ ఉంటారు, విషయాలను తెలుసుకోవడానికి. నోవహు దేవుణ్ణి ఫాలో అయ్యాడు, సృష్టించిన సృష్టికర్తని ఫాలో అయ్యాడు. దేవుడు ఏం చెప్తే అది చేశాడు. ఆయన మనస్సుని, మనస్సాక్షిని కాపాడుకున్నాడు.
చుట్టూ మనుషులందరూ దేవుని సన్నిధిలో చెడిపోయినప్పుడు ఆయన కాపాడుకున్నాడు కాబట్టి దేవుడు ఆయన దగ్గరికి వచ్చి ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన దేవుణ్ణి ఫాలో అయ్యాడు. చితిసారకపు మ్రానుతో ఓడను చెయ్యి అంటే ఓడను చేశాడు. నోవాహు ఓడ పొడుగు ముప్ప మూడు వందల మోర్లు ఉండాలి అంటే మూడు వందల మోర్లు పెట్టాడు. ఎందుకు అని అడగల. యాభై మూర్లు వెడల్పు పెట్టమంటే యాభై మూర్లు వెడల్పు, ముప్పై అడుగు ముప్పై మూర్ల ఎత్తు అంటే ముప్పై మూర్ల ఎత్తు. నోవాహు మూడు అరలు చేయాలి, మూడు అంతస్తులు చేయాలి, మూడు అంతస్తులు చేశాడు. అట్లా దేవుణ్ణి, సృష్టికర్తని ఫాలో అయ్యాడు నోవాహు. అందుకే దేవుణ్ణి ఫాలో అయ్యాడు కాబట్టి, సృష్టికర్తని ఫాలో అయ్యాడు కాబట్టి ఆయన జలప్రళయం నుంచి తప్పించుకున్నాడు. ఆయన తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. ఈ వండర్ మరాకిల్ అనమాట, ఇది ఒక అద్భుతం, ఆశ్చర్యం. ప్రియ తమ్ముడు, లోకము ఈరోజు పాపాన్ని ఆ వెంబడిస్తుంది. లోకంలో ఆ లోకంలో అనేకులు పాపాన్ని ప్రేమించవచ్చు, పాపాన్ని లైట్గా తీసుకోవచ్చు. కానీ మనము మన సృష్టికర్తని ఫాలో అవ్వాలి. దేవుడు మనల్ని సృష్టించినప్పుడు మనకి ఏ ఆజ్ఞలు ఇచ్చాడో ఆ ఆజ్ఞల్ని ఫాలో అవ్వాలి. యేసయ్య ఎంత ప్రేమ కలిగి మనకి జ్ఞాపకం చేశాడు. ఆయన ఎంత ప్రేమతో మన కోసం ప్రాణం పెట్టాడో. దీని రక్షణ గురించి నాకు ఒక డౌట్, దీన్ని చదువుతా ఉన్నప్పుడు నాకు అనిపించింది, నో నోవాహు ఓడను తయారు చేశాడు. జనులందరూ వచ్చి నోవాహుని అడిగి లోపలికి వెళ్ళొచ్చు కదా, నోవాహు ఆ జలప్రళయం వస్తుంది అంటున్నావు, మేము కూడా లోపలికి వస్తాం అని. లోపల కొన్ని రోజులు ఉండి జలప్రళయం రాకపోతే ఏమైతే నష్టం ఏముంది, దాంట్లో ఉండొచ్చు కదా, వస్తే కాపాడబడతారు కదా. కనీసం అంత కూడా ఆ దాన్ని తీసుకోలేకపోయారు. నోవాహు చెప్పే మాటల్ని అస్సలు కనీసం కొంతైనా తీసుకోలేకపోయారు. ఒక పాటలో ఏముండిద్ది అంటే, కేవలం నమ్మిన రక్షణ వచ్చింది అంటే, నమ్మితే రక్షణ ఎందుకు వచ్చింది అనుకునేవాడిని. ఆయన ఉద్దేశం ఏంటంటే అంతా చేసి అంతా చేసి తయారు చేసి, ఉదాహరణకి మనకి ఆ ఏసీ లేకుండా మనం ఉండలేకపోతున్నాం. ఏసీ తయారు చేశారు, ఏసీ కొనుక్కొచ్చారు, ఏసీ మనం ఉండే రూమ్లో బిగించారు. స్విచ్ చేసుకుంటే మనకి ఆ గాలి వచ్చింది. జస్ట్ స్విచ్ చేస్తే గాలి వచ్చింది. ఆ స్విచ్ కూడా వేసుకోకపోతే ఏమనాలి వాళ్ళని? ఏసయ్య మన కోసం అంతా చేశాడు. ఆయనే మన కోసం పరలోకం నుంచి దిగి భూలోకానికి వచ్చాడు. ఆయనే మన పాపమంతటిని తన భుజాల మీద వేసుకున్నాడు. ఆయన మౌనంగా ఉండి మన కొరకు ఆఖరి రక్తపు బొట్టు వరకు త్యాగం చేసి ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు చిందించి మనకు రక్షణ ఇచ్చాడు. మనం ప్రభువును రక్షకుడని నమ్మి బాప్తీసం తీసుకుని ఆయన కలిగి జీవిస్తే పరలోకం వచ్చింది. దాన్ని మనం పోగొట్టుకోవడం ఎంత వివేకం. ఆ తరములో నోవాహు జలప్రళయం నుంచి రక్షించబడ్డాడు. ప్రియ తమ్ముడు, చెల్లి, ఈ తరములో మనం రక్షించబడాలి అని దేవుడు తన వాక్యాన్ని మన కొరకు భద్రం చేశాడు. మనం రక్షించబడి ప్రభువుతో కూడా ఉండాలని ఆయన మన కొరకు వాక్యాన్ని మన యొద్దకు తీసుకుని వచ్చాడు. గత తరాల వారి కంటే మనం ఎంతో అదృష్టవంతులం. ఎందుకంటే అప్పుడు వారికి వాక్యం లేదు. కవి సార్వభౌముడు పురుషోత్తమ చౌదరి గారు ఉన్నారు. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం జన్మించాడు ఆయన. ఆయన కాలంలో ఆయనకేమి లేవు, బైబిల్ లేదు ఆయన భాషలో. భారతీయ భాషల్లో అప్పుడు బైబిల్ లేదు. కానీ ఆయన ఒక కరపత్రం చదివాడు. ఆయన దాన్ని చూసి ప్రభువుని నమ్మాడు. కేవలం నమ్మితే రక్షణ అంటాడు ఆయన. ప్రియ తమ్ముడు, చెల్లి, ఈ తరములో మనము రాబోయే జలప్రలయము మహా గొప్ప ఉగ్రత రాబోతా ఉంది. మరణాన్ని మనం తప్పించుకోలేం. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. మనము ఉగ్రతకు కొట్టుకుని పోయి నరకములో నశించిపోకుండా ఉండడానికి మన కొరకు సమస్తము చేయబడి సిద్ధంగా ఉంది. కాబట్టి నోవాహు కృప పొందాడో, కృప పొందినవాడయ్యాడో, తప్పించబడ్డాడు. యేసయ్య కృపను మనం పొందుదాం. ఆయన ఇచ్చిన రక్తం ద్వారా మన పాపాలను కడుక్కొని ప్రభువుని కలిగి జీవిద్దాం. ఆయన ద్వారా మనకి రక్షణ కలుగుతుంది. దేవుడు రక్షణ మనందరికీ దయచేయను గాక. ఆమేన్.